హాయ్ అండి, నమస్తే. My beautiful దోస్తులందరూ బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలో బాగుందండి. వంటింట్లో గదులు పెట్టి చూస్తే వెంటనే నోట్లో వేసుకోవాలనిపించే కొన్ని రకాలు ఉంటాయి. వాటిలో దాల్చిన చెక్క ఒకటి కదా. ఇది వంటింటి దినుసు మాత్రమే కాదండి, ఔషధాల నిధి. నేను ఇప్పటి వరకు పోపుల పెట్టెలో దాగున్న కొన్ని ఔషధ నిధుల గురించి చెప్పాను. దాల్చిన చెక్కను కూడా ఆ జాబితాలో జత చేసేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. దాల్చిన చెక్కని డైరెక్ట్గా తినడమే కాకుండా దాంతో వాటర్ తయారు చేసుకుంటూ దాల్చిన చెక్క వాటర్ దేనికి పనిచేస్తాయో చెప్పేసుకుందాం రండి. దాల్చిన చెక్కని నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు కొన్ని చెప్తాను, వినేద్దరు కానీ. ముందు ఈ వాటర్ తయారు చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే వేడెక్కువైపోద్ది. పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు, లేదంటే దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవచ్చు. ముందే మేము దాల్చిన చెక్కను పౌడర్ చేసి పెట్టుకున్నాం. ఇవి కనీసం 10 నిమిషాలన్నా మరగాలి. అందులో సారం అంతా నీటిలో దిగాలన్నమాట. దాల్చిన చెక్క నీరు శరీరంలో మెటబాలిజం మెరుగుపరుస్తుంది. అంటే శరీరంలో జరిగే జీవక్రియల్ని సరిగ్గా జరిగేలా చేస్తుంది. ఈ నీరు అతిగా ఆకలి ఉన్న వారికి అతి ఆకలిని తగ్గిస్తుంది. ఈ నీరు అధిక బరువుని తగ్గాలనుకునే వారికి నేచురల్ మెడిసిన్ అంటున్నారు వైద్యులు. ఎలా అంటారా? ఈ నీరు తాగుతుంటే శరీరంలో అధికంగా ఉండే కొవ్వుని, ముఖ్యంగా పొట్ట చుట్టూ ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగించడంలో బాగా ఉపయోగపడుతుందట. ఇక ఈ దాల్చిన చెక్క నీళ్లు డయాబెటీస్ ఉన్నవారికి చాలా మేలు చేస్తుంది. ఏ విధంగా అంటారా? ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్లో ఉండేలా చూస్తుంది. ఈ దాల్చిన చెక్క నీటిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఇవి మన ఇన్ఫెక్షన్ నుండి ఎదుర్కోవడానికి, అలాగే మనలో ఇమ్యూనిటీని పవర్ని పెంచడానికి బాగా సహకరిస్తాయి. మరిగిపోయినాక కరెక్ట్గా 8 నిమిషాలు అయింది. అని ఈ చల్లారేటప్పటికి మనకు 10 నిమిషాలు అయిపోతుంది. దీన్ని ఇప్పుడు వడబెట్టుకోవాలి. మనకి తెలుసు కదా, గుండెలో చెడు కొలెస్ట్రాల్ పెరిగిందంటే గుండె సమస్యలు వస్తాయని. కాబట్టి ఈ దాల్చిన చెక్క నీరు తాగడం వల్ల శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల గుండె జబ్బుల ప్రమాదాలు తగ్గుతాయి. ఈ సిన్నమన్ వాటర్ తాగడం వల్ల మరొక లాభం ఏంటంటే, ఎవరైతే గ్యాస్, ఎసిడిటీ, కాన్స్టిపేషన్ వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు ఈ వాటర్ తాగుతుంటే ఈ సమస్య నుండి ఉపశమనం కలుగుతుంది. ఈ నీరు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థను శుభ్రపరిచి డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేసేలా చేస్తుంది. ఈ దాల్చిన చెక్క నీరు తాగడం వల్ల శరీరంలోని వ్యర్థ పదార్థాలను, టాక్సిన్స్ని బయటకు పంపి చర్మాన్ని శుభ్రంగా ఉంచుతుంది. దానివల్ల మొటిమలు తగ్గడానికి, చర్మం కాంతివంతంగా నిగారింపుగా ఉండడానికి సహాయపడుతుంది. దాల్చిన చెక్కలోని గుణాలు మెదడులోని నరాలను చురుగ్గా ఉంచుతాయి.
దీనివల్ల జ్ఞాపకశక్తి మెరుగవుతుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ అంటే మతిమరుపు వ్యాధి వంటి సమస్యలను తగ్గిస్తాయి. కొందరు మహిళలకి పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పికి తగ్గించడంలో ఈ నీరు బాగా పనిచేస్తుందట. ఓవర్ బ్లీడింగ్ని తగ్గిస్తుంది. అలాగే PCOS సమస్య ఉన్నవారికి హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. కీళ్ళ నొప్పులు లేదా ఒంటి నొప్పులతో బాధపడే వారికి దాల్చిన చెక్క నీరు ఔషధంలా పనిచేసి నొప్పులు తగ్గించి కీళ్ళ కదలికలు సులభతరం చేస్తాయి. ఈ నీటిలో ఉన్న యాంటీబ్యాక్టీరియల్ గుణాలు నోటిలోని హానికారక బ్యాక్టీరియాను నశింపజేస్తుంది. దానివల్ల మౌత్ ఫ్రెషనర్గా పనిచేయడమే కాకుండా దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. దాల్చిన చెక్కలోని కొన్ని ఔషధ గుణాల వల్ల క్యాన్సర్ కణాలు పెరుగుదలని అరికట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని, శరీరంలోని కణాలు దెబ్బతినకుండా రక్షిస్తుందని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. ఈ సిన్నమన్ వాటర్లో ఇష్టమైన వారు ఒక స్పూన్ తేనె వేసుకుని తీసుకోవచ్చు. ఈ నీటిని అతిగా కూడా తీసుకోకూడదట. అయితే దీర్ఘకాలిక వ్యాధులకి మందులు వాడుతున్న వాళ్ళు, ముఖ్యంగా రక్తం పలచబడడానికి మెడిసిన్ తీసుకుంటున్న వారు మాత్రం డాక్టర్ని అడిగి తీసుకోవడం మంచిదంటున్నారు వైద్యులు. విన్నారు కదా, ప్రకృతి మనకిచ్చిన సహజమైన ఔషధాల్లో మన వంటింట్లో ఉండే నిధుల్లో దాల్చిన చెక్క నీటి ఆరోగ్య ప్రయోజనాలు. అవసరమైన వారు తప్పకుండా ఉపయోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.